నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు 2 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అంశం ఏదైనా ఉంది అంటే అది డైరెక్టర్ Ram Gopal Varma. అంటే ఆయన గతంలో చేసినటువంటి సోషల్ మీడియా పోస్టుల కోసం పెద్ద ఎత్తున అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. మరోవైపు ఆ దిశగా పోలీసులు ఆయన ఇంటి మీద కూడా వచ్చి వెయిట్ చేసి మరీ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఆర్జీవీ పరారీలో ఉన్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు మీరు కూడా ఆర్జీవీ ఎక్కడున్నాడు, ఎందుకు పోలీసులకు సహకరించట్లేదు, నిజంగానే అరెస్టులు చేసే అవకాశాలు ఉన్నాయా, మరి థర్డ్ డిగ్రీ అంటూ కూడా వస్తున్నటువంటి వార్తలో నిజమెంత, మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. సో ఇటువంటి సందర్భాల్లో సినిమాలతో సహా సోషల్ మీడియాలో కూడా పోస్టులతో రెచ్చిపోయినటువంటి డైరెక్టర్ Ram Gopal Varma బెండు తీయడానికి ఏపీ పోలీసులు రెడీ అయినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే సోషల్ మీడియాలో చెలరేగిపోతూ నన్ను ఎవరూ ఏమీ చేయలేరు అనే ధీమాతో కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నటువంటి వర్మకు ఏపీ పోలీసులు ముహూర్తం ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తుంది. గత 2 పర్యాయాలు విచారణ నుంచి తప్పించుకున్నటువంటి వర్మకు ఈసారి ఖచ్చితంగా విచారణ కాకుండా డైరెక్ట్గానే అరెస్ట్ చేసేందుకు సిద్ధమయ్యారు ఏపీ పోలీసులు. సో ఇప్పుడు ప్రకాశం జిల్లా ఒంగోలు గ్రామీణ పోలీసులు విచారణకు 2 సార్లు వర్మ తప్పించుకోవడంతో అతని అరెస్ట్ కోసం హైదరాబాద్కు వచ్చినటువంటి పోలీసులు పెద్ద ఎత్తున వాళ్ళ ఇంటిపైన కొంత అటాక్ చేశారు. టీడీపీ మద్దిపాడు మండలం ప్రధాన కార్యదర్శి మత్తనపల్లి రామలింగం ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కొంత రంగంలో దిగారు. ఈ కేసులో అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలంటూ Ram Gopal Varma హైకోర్టును ఆశ్రయించినటువంటి వ్యవహారంలో హైకోర్టు కూడా ఆ కేసును కొట్టేసినటువంటి నేపథ్యం. అరెస్టు నుంచి రక్షణ కల్పించలేమన్న ధర్మాసనం పెద్ద ఎత్తున వర్మకు కుంటి సాకులు చెప్పడం మొదలుపెట్టినటువంటి నేపథ్యంలో హైకోర్టు కొట్టేసింది. ఈ నెల 19న విచారణకు హాజరు కావాల్సి ఉండగా తనకు 4 రోజుల సమయం కావాలంటూ ఆర్జీవీ అదే రోజు వాట్సాప్లో ఒంగోలు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అనంతరం 25న ఉదయం విచారణకు హాజరు కావాలని కూడా పోలీసులు నోటీసులు అదే వాట్సాప్లో పంపించారు. అయినా సరే వర్మ మాత్రం విచారణకు హాజరు కాలేదు. మరోవైపు ఆయన షెడ్యూల్లో బిజీగా ఉన్నట్టుగా ఆయన చెప్తూనే డిజిటల్ ఎంక్వైరీకి కూడా సిద్ధం అంటూ కూడా పోలీసులకు సమాచారం తన అడ్వకేట్ల ద్వారా ఇస్తున్నటువంటి పరిస్థితి. దీంతో వర్మ అరెస్టుకు ఒంగోలు పోలీసులు రంగం సిద్ధం చేసి హైదరాబాద్లో వర్మ నివాసానికి వచ్చారు. పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉండటంతో వర్మ తమిళనాడులోని కోయంబత్తూరు పారిపోయినట్టుగా కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ఆదివారం ఒక వివాహానికి హాజరైనటువంటి ఆయన తన సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసినటువంటి నేపథ్యం, డిజిటల్ మోడ్లో విచారణకు హాజరవుతారని వర్మ రిక్వెస్ట్ చేసినా పోలీసులు మాత్రం నో అంటూ కూడా రిప్లై ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే పోలీసులు ఒప్పుకునే పరిస్థితి కనిపించట్లేదు. సో ఇప్పుడు Ram Gopal Varma కోరిన విధంగా 2 సార్లు విచారణకు అంగీకరించి అవకాశం కల్పించినా సరే వర్మ సద్వినియోగం చేసుకోలేదని నోటీసులు ధిక్కరించినందుకే అరెస్ట్ చేస్తామంటూ పోలీసులు స్పష్టంగా కరాఖండిగా చెప్తున్నారు. ఇటీవల వర్మపై అనకాపల్లి పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు కాగా వర్మ మాత్రం తన లాయర్ను విచారణకు పంపి తనకు షూటింగ్ ఉందంటూ కూడా రాలేనని పోలీసులకి లాయర్ ద్వారా చెప్పినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు షూటింగ్లు లేకపోయినా వర్మ అప్పటికప్పుడు షెడ్యూల్ చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. ఇదే సమయంలో వర్మ తన ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి కొంత పారిపోయినటువంటి పరిస్థితి. అతనికి ఆచూకీ కోసం ఏపీ పోలీసులు 2 బృందాలుగా హైదరాబాద్కు వచ్చినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ ఎక్కడ నక్కి ఉన్నాడు ఆర్జీవీ అంటూ కూడా వెతుకుతున్నటువంటి పరిస్థితి. మరో 2 బృందాలు తమిళనాడు, కోయంబత్తూరు కూడా వెళ్ళాయి. అయితే Ram Gopal Varma హైదరాబాద్లోనే ఉన్నట్టు పోలీసులు భావిస్తున్నారు. అంటే తన ఫోన్ కాల్ రికార్డ్స్ కూడా కొంత ట్రాక్ చేస్తున్నట్టు తెలుస్తుంది. వర్మ ఐపీ అడ్రస్లు హైదరాబాద్లోనే చూపిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో శంషాబాద్, షాద్నగర్లో రెండు ఫామ్ హౌస్లపై పోలీసులు ఫోకస్ చేశారు. 1-2 రోజుల్లోనే వర్మను ఎలాగైనా అరెస్ట్ చేసి తీరుతామంటూ కూడా పోలీసులు అత్యంత పట్టుదలగా కనిపిస్తున్నారు. ఇక వర్మను కాల్ డేటాను కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆయనకు హైదరాబాద్లో ఒక సినీ హీరో ఆశ్రయం కల్పిస్తున్నట్టు కూడా పోలీసులు ఇప్పటికే ఒక అంచనాకు వచ్చారు. అతనితో వర్మ ఫోన్లో మాట్లాడినట్టు గుర్తించారు. అటు చెన్నై, ముంబై పోలీసుల సహకారం కూడా ఏపీ పోలీసులు కోరారు. అటు వర్మ లాయర్లతో కూడా పోలీసులు మాట్లాడుతున్నట్టు సమాచారం. వర్మపై పోలీసులు లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో కామెంట్లతో చెలరేగిపోయే వర్మ ఇప్పుడు పిల్లిలా పారిపోవడం ఏంటంటూ కూడా టీడీపీ కార్యకర్తలందరూ కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తూ మరి ఏపీ పోలీసులు ఎప్పుడు వర్మను అరెస్ట్ చేస్తారంటూ కూడా ఖచ్చితంగా ఒక సవాల్గా నెటిజన్స్ అంతా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.